పి రాధ కోదాడ నుంచి వచ్చారు. లివర్ గట్టిగా అయ్యింది. ఎక్కడ అమ్మా? చెడు రక్తం ఉండే హాస్పిటల్లోని ప్రసవం జరిగింది. రక్తం తగ్గింది, ప్లేట్లెట్లు తగ్గాయి. ఎనిమిది సంవత్సరాల నుండి ఈ సమస్య, ఆకలి లేదు, దా కడుపులో ఉబ్బరం, కడుపు నొప్పి. ఎవరి తల్లి? ఎవరమ్మా? ఎవరు ఈ మనిషి?
అక్కడ అక్కడ ఉంది.
ఎవరు? ఎక్కడ? పాపైనా? పెద్దవిడా చిన్నవిడావిడి? రావాలి త్వరగా, త్వరగా రావాలి. చప్పట్లు కొట్టండి అందరూ. అలా మౌనంగా ఉంటే ఎట్లాగా? చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. గడుగు రా రా రా. ఎవరి వెళ్ళైపోయిందా? ఎవరి భార్య?
మా అక్క మా అక్క.
ఈయన భార్యనా? ఏం పని చేస్తావు? ఈ మనిషి ఎట్లా ఉందండి? ఇంతేనా? ఓకే, పట్టుకో పట్టుకో పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త. చప్పట్లు కొట్టండి. అలా చూస్తే ఎట్లాగండి? చప్పట్లు కొట్టండి. దా రా ఇట్లండి. ఆమె చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. ఆమె లేమా లే. ఏం పని చేస్తారు మీరు? లారీ డ్రైవరా? అయ్యయ్యో, జాగ్రత్త, చప్పట్లు కొట్టాలి. ఆమె పైకి మీకు మైకులు పట్టుకోతానే. ఎంతమంది పిల్లలు మీకు?
ఒక్కడే బాబు సార్.
వీడొక్కడేనా?
అవును,
సిస్టర్ లేకమానండి. ఎప్పటి నుంచి ఉంది ఈ బాధలు ఈవిడికి?
ఎయిట్ ఇయర్స్ నుంచి అండి.
అబ్బా అబ్బా అబ్బా, తలలో కూడా ప్రాబ్లం ఉంది ఆవిడికి.
అవును సార్,
రమ్మను, ఛాతిలో ప్రాబ్లం ఉంది.
అవును
ఆమె పడుకో. The fill the Holy Spirit. మొత్తం తిప్పుతుంది కౌంట్.
స్తోత్రము, స్తుతి స్తోత్రము, వేలాది వందనాలు
Fill the ఓ ఓ
కలుగును గాక నీకే మహిమ ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రము, స్తోత్రము, స్తుతి స్తోత్రము, వేలాది వందనాలు కలుగును గాక నీకే మహిమ ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రము.
పట్టుకో పట్టుకో. ఓ
యేసయ్యా, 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 యేసయ్యా,
అవును
ఈ సంతోషం పరిపూర్ణమవును గాక.
యేసయ్యా, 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 యేసయ్యా.
హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఏం పేరు నీ పేరేంటి అమ్మా?
రాధా అయ్యగారు. రాధ.
రాధానా? ఏంటి చాలా బాధలు ఉన్నట్టున్నాయి మొత్తం.
అవునయ్య గారు.
ఆమేన్, హల్లెలూయా చెప్దాం ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇటు ఏమండి? హల్లెలూయా. Fill the Holy Spirit. ఆమేన్. ఎట్లా ఉంది మీ భార్య? నడు ఇక పరుగులతో.
మంచిగా సార్, మంచిగా.
అసలు మరి ఎనిమిది సంవత్సరాలు మళ్ళీ మనం తెలవదా నీకు? ఇక్కడ పద్నాలుగు పదిహేను సంవత్సరాలు
తెలియదు సార్, తెలియదు సార్, మా ఆంటీ చెప్పిందా తెలియదు సార్. మా
నాకు తెలియదు అయ్యగారు.
ఎందుకు ఏడుస్తున్నారు? ఎవరు ఆవిడ?
నా బిడ్డ,
మీ కూతురా? ఆహా,
ఈయన నా కొడుకు.
అమ్మో చాలా ప్రాబ్లం ఉంది ఆవిడకి, మొత్తం చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఇద్దరు బిడ్డలు కొడుకు చాలా దుక్కులు తిరిగినాం అయ్యగారు.
ఆహా, మంత్రమా? ఇంకెక్కడ తిరిగా?
మిర్యాలగూడెం తిరిగినాము, ఈ హాస్పిటల్లో.
చర్చిలా మంత్రాలా? అమ్మా నీ పేరు చెప్పిరా తల్లి.
రాధా రాధా.
రాధా. ఇక్కడ కూర్చుని లేకమ్మా, నువ్వు సొంతగా కూర్చుని లేస్తుంది చూడండి, చప్పట్లు కొట్టండి. ఆమేన్. హల్లెలూయా. పట్టుకోండి ఆవిడని, పట్టుకోండి. నన్ను చూడు, అలాగే చూడు, అలాగే చూడు. The feel long shot ఉండాలి, అది లాంగ్ షాట్. లేపా, లేగా లేగా లే, పరుగులు గంతులేసే లేక ఉరికాయి.
ఆరాధన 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 ఆరాధన.
అమ్మ నీకు ఇప్పుడు ఎట్లా ఉంది? సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు కూడా ఎట్లాగో వచ్చావు కదా, మొత్తం గుంజుతున్నా, ఎట్లా ఉన్నాయి అవి?
అవి ఆడబెట్టి.
చేతులు మామూలు పెట్టుకో. ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు నీకు?
ఎయిట్ ఇయర్స్ కింద బాబు పుట్టిండండి. బాబు పుడితే ప్రెగ్నెంట్లో లివర్ ప్రాబ్లం ఉందని చెప్పారండి. లివర్ గట్టి పడ్డది, దీనికి మెడిసిన్ కూడా ఏం లేదు, మేమేం చేయలేమంటే
ఇది చాలా ప్రమాదమైంది. మీరు నువ్వేమైనా ఆక్సిజన్ పెట్టుకుంటున్నావా?
లేదండి,
లేదండి.
ఆక్సిజన్ లేదు కానీ టైట్ అయిపోయిందా? అంటే ఆయాసం వస్తుందా?
ఆయాసం ఏం లేదు, పొట్ట ఉబ్బరంగా ఉంటుందండి.
పొట్ట టైట్ అయింది సార్ ఈ మధ్య, స్ప్లీన్ పేరు.
ఉంటుందా? చేతులు పెట్టుకో, ఒబ్బరంగా ఉంటుంది అంటుంది ఏసు నామములో. చెప్పు ఇప్పుడు ఎట్లుందో చూసుకో.
మంచిగా ఉందండి.
మెత్తగా అయిపోయిందా? చూసుకో, ఇట్లా పిసుకు అయిందా? నడుము ఏమైనా గుంజిద్దా? ఇక్కడ ఏం గుంజదా?
లే లేదయ్యగారు,
పుట్టి పొట్ట మాత్రమే. ఆమె నీకు భయం కూడా ఉంటుందా బాగా? నోటితో మాట్లాడు.
లేదయ్యగారు, భయం ఏమైనా ఉండదు.
భయమే భయమే ఉంటుందా? భయపడుతుందా ఇవిడి బాగా?
లేదండి, ఏం భయపడదు, భయపడదు, ఏం భయపడదు. బ్లడ్ తక్కువ ఉంటుందండి.
చర్చికి వెళ్తారా?
బెడ్ చర్చికి అంటే ఎప్పుడో ఒకసారి పోతుంది సార్ బాబు.
చర్చి చర్చికి వెళ్తారా?
అమ్మ వాళ్ళ ఇంటికాడ వెళ్ళిపోయే వెళ్ళేది, పెళ్ళైన కాంచి వెళ్ళట్లేదండి ఎయిట్ ఇయర్స్ నుంచి.
మా ఇంటి దగ్గర పోతుంది.
పరలోకానికి వెళ్ళాలి మనం, దేవుని వాక్యాన్ని వినాలి.
ఓకే
అర్థమైందా? మందిరానికి వెళ్ళండి అమ్మా.
ఓకే.
ప్రభు నిన్ను అద్భుతంగా విడుదలపరచును కాక. ఆమె ఇంకా అన్నీ తింటారు.
ఇప్పుడు టూ వీక్స్ తర్వాత స్ప్లీన్ పెరిగింది అన్నారండి. సర్జరీ చేయాలని చెప్పారు డాక్టర్లు.
ఏది వద్దురా, నేనున్నా కదా, మళ్ళీ మాట్లాడతాం. వెళ్ళండి వెళ్ళండి, తర్వాత చూద్దాం ఏదైనా. ఈడే.